జూలై 21వ తారీఖు ఆదివారం అంటే రేపు. ఈ ఆదివారం రోజున గురుపౌర్ణమి రానుంది. ఈ గురుపౌర్ణమి రోజున కేవలం ఇంటి గుమ్మానికి ఇది ఒక్కటి కడితే చాలు, వద్దన్నా సరే డబ్బు వస్తూనే ఉంటుంది. ఇంటికి, ఇంట్లో ఉండే వాస్తు దోషాలకి పరిష్కారం అనేది అద్భుతంగా ఏర్పడుతుంది. అంతేకాదు, మీ జీవితంలో ఉండే రకరకాల సమస్యలు, ఇంట్లో ఉండే అన్ని రకాల సమస్యలు, ముఖ్యంగా భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లలు చెప్పిన మాట వినకపోవటము, ఇలా అనేక రకాలైనటువంటి సమస్యలు అనేవి కూడా తొలగిపోతాయి. ఇంటికి ఎలాంటి దోషాలు తగిలినా సరే అవి మన ఇంట్లో సంపదను నిలువకుండా చేస్తాయి. అలా మన ఇంటికి ఏవైనా దోషాలు తగిలినప్పుడు ఆ దోషాల నుండి మనకి విముక్తి కలగాలి అంటే ఇలాంటి పౌర్ణమి రోజుల్లో ఇలాంటి చిన్న చిన్న పరిహారాల వలన రకరకాల సమస్యలు, దోషాలు అన్నీ తొలగిపోతాయి. గురుబలం అనేది అత్యంత ఎక్కువగా పెరుగుతుంది. ఈ గురువారం అంటే సహజంగా గురువారం అంటే బాబాకి చాలా ఇష్టం. అలాగే ఈ గురు పౌర్ణమి అంటే సాయిబాబాకి చాలా ఇష్టం. కానీ ఈసారి గురువారం కాకుండా ఆదివారంతో మనకి గురు పౌర్ణమి అనేది కలిసి వచ్చింది. ఆషాఢ ఆదివారం రోజున అంటే రేపు గురు పౌర్ణమి అనేది కలిసి వచ్చింది. ఈ గురు పౌర్ణమి రోజున కొన్ని పనులు చేస్తే అత్యంత ఐశ్వర్యవంతులవుతారు. అలాగే కొన్ని పనులు పొరపాటున కూడా చేయకూడదు. అయితే గురు పౌర్ణమి రోజున మర్చిపోకుండా ఇంటి సింహద్వారానికి ఇది ఒక్కటి కట్టండి చాలు, ఇంట్లోకి డబ్బు వరదలా వస్తూనే ఉంటుంది. పౌర్ణమి రోజుల్లో లక్ష్మీదేవి భూలోకంన తిరుగుతూ ఉంటుంది అని మన పెద్దలు అంటూ ఉంటారు. అందుకే పౌర్ణమి రోజుల్లో ఇంటిని, ముఖ్యంగా ఇంటి గుమ్మాన్ని శుభ్రం చేసుకోవాలి. అలాగే ఈ గురు పౌర్ణమి రోజున తప్పగా సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకొని, అలాగే ఇంటి బయట ఉన్నటువంటి వాకిలిని కూడా చక్కగా శుభ్రం చేసుకోవాలి. వాకిలిని చక్కగా శుభ్రంగా చిమ్ముకొని, నీటితో శుభ్రంగా కడుక్కొని, అదే మట్టి వాకిలి అయితే చక్కగా పేడతో పచ్చగా కల్లాపు చల్లుకుంటే చాలా శుభప్రదం, లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. ఒకవేళ మట్టి వాకిలి లేకపోతే సిమెంట్ రోడ్డైనా పర్వాలేదు, మనకి బజార్లో పసుపు కలర్స్ ప్యాకెట్స్ అమ్ముతున్నారు. ఆ పొడిని తీసుకొచ్చుకొని నీళ్ళల్లో కలుపుకొని ఆ నీళ్లతో మనం కల్లాపు చల్లుకున్నా కూడా మన ఇంటికి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి అలాగైనా చేయవచ్చు. అలాగా వాకిలిని శుభ్రంగా చేసుకొని వాకిట్లో అందమైన ముగ్గులతో అలంకరించుకోవాలి. చక్కగా మంచి ముగ్గులు, పెద్ద ముగ్గులు, అందంగా ఉండే ముగ్గులు వేసుకుంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం.
అలా ముగ్గులు వేసి ఆ ముగ్గులో కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, కొంచెం పూలు చల్లుకుంటే చాలా మంచిది. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మనకు వెంటనే కలుగుతుంది. అలా వాకిట్లోనే మనకు సగం లక్ష్మీ కళ అనేది ఉట్టిపడుతూ ఉండాలి. అలాగే మనకు చిన్నప్పుడు నుంచి నడక నుంచి ప్రతి పని కూడా నేర్పటంలో మనకు అమ్మ గురువులా ఎలా ఉంటుందో అలాగే మనం విద్యాబుద్ధులు నేర్చుకునే సమయంలో గురువు కూడా అలానే ఉంటారు. అజ్ఞానం అనే చీకటిని తొలగించి విజ్ఞానం అనే వెలుగులోకి మనల్ని తీసుకొస్తారు. ఎంత ఎదిగినా ఆ ఎదుగుదలకు కారణం మాత్రం మన గురువులే. ఈ యొక్క గురువు అనేవారు మన జీవితంలో అద్భుతాలను సృష్టిస్తారు. అయితే ఈ గురు పౌర్ణమి రోజున గురువులను తప్పకుండా పూజించాలి. మనకు తోచినంత వరకు గురువులకు ఏదైనా సంతోషంగా స్వీట్స్ అయినా లేదా ఏదైనా చిన్న గిఫ్ట్స్ అయినా ఇచ్చి సంతోష పెట్టాలి. సాధారణంగా గురువులు బహుమతులను కోరుకోరు, మన ఎదుగుదలను మాత్రమే కోరుకుంటారు. మనం ఎదుగుతూ ఉంటే వాళ్ళకి ఏ గురుదక్షిణ ఇచ్చినా కూడా పొందని ఆనందాన్ని పొందుతూ ఉంటారు. శిష్యులు ఎదుగుతూ ఉంటే వాళ్ళ తల్లిదండ్రుల తర్వాత గురువే అంతటి నిస్వార్థమైన ఆనందాన్ని పొందుతూ ఉంటారు. ఇక పౌర్ణమి అంటే చంద్రుడికి చాలా ఇష్టం. ఈ పౌర్ణమి కిరణాల్లో చంద్రుణ్ణి పూజించిన, చంద్రనామాలు చదివినా, చంద్రునికి ఎంతో ఇష్టమైన తెల్లని మల్లెపూలు ఇంటికి తెచ్చినా ఎంతో పుణ్యం వస్తుంది. ఈ గురు పౌర్ణమి రోజున సాయంకాలం ఎవరైతే ఒక గ్లాసుడు పాలను తీసుకొని ఆ పాలల్లో కొద్దిగా చక్కెర లేదా కొద్దిగా బెల్లాన్ని వేసి ఆ పాలను చంద్రకిరణాలు తాకేలా ఉంచి చంద్రకిరణాలు తాకినటువంటి ఆ పాలను ఎవరైతే స్వీకరిస్తారో, ఎవరైతే తాగుతారో అలాంటి వారికి సకల దరిద్రాలు పోయి ఒంట్లోని ఇంట్లోని అన్ని దరిద్రాలు కూడా పోతాయి. జీవితంలో ఐశ్వర్యం కలుగుతుంది. సంపదకు ఎలాంటి లోటు ఉండదు. ఇంకా లక్ష్మీదేవి చంద్రుడి యొక్క అనుగ్రహంతో కష్టాల నుండి విముక్తిని పొందుతూ ఉంటారు. అయితే ఈ గురు పౌర్ణమి రోజున పేదవారికి బియ్యాన్ని దానం చేస్తే అన్ని రకాలైన దోషాలు తొలగిపోతాయి. మీ జాతకంలో కానీ జీవితంలో కానీ ఉన్న దోషాలన్నీ పోవాలంటే మర్చిపోకుండా బియ్యాన్ని దానం చెయ్యాలి. సహజంగానే బియ్యానికి మన సాంప్రదాయాలలో ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఇలా బియ్యాన్ని ఎవరైనా పేదవారికి దానం చేసినా లేదా అన్నం పెట్టినా ఎంతో పుణ్యం వస్తుంది ఈ గురు పౌర్ణమి రోజున. ఇలాంటి బియ్యాన్ని గురు పౌర్ణమి రోజున ఎవరైనా సరే పేదలకు దానం చేస్తే దరిద్రాలన్నీ పోయి ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది.
అలాగే ఈ గురు పౌర్ణమి రోజున కొన్ని చేయకూడని పనులు ఉన్నాయి. అవి ఏమిటి అంటే జుట్టు కత్తిరించుకోవటం, గోళ్లను కత్తిరించుకోవటం, ఇలాంటి పనులు ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. ఇలాంటి పనులు చేయటం వలన మనకి దరిద్ర దేవత చుట్టుకుంటుంది, లక్ష్మీదేవి అనుగ్రహం అనేది తగ్గిపోతుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితులలో కూడా జుట్టును కానీ గోళ్లను కానీ కత్తిరించుకోకూడదు. గురు పౌర్ణమి రోజున ఇంకా నల్ల నువ్వులు తీసుకొచ్చుకోకూడదు ఇంటికి. అలాగే నూనెను కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకొచ్చుకోకూడదు. గురు పౌర్ణమి రోజున పితృదేవతలకు ఇష్టమైన వంటలు వండి నదిలో వదిలిపెట్టాలి. అలా చేసి వారిని తలుచుకుంటే పెద్దల ఆశీస్సులు కూడా తీసుకున్న వాళ్ళము అవుతాము. అలాగే గురువుల యొక్క పాదాలను తాకి ఆశీర్వాదం తీసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఈ గురు పౌర్ణమి రోజున గురువులకు స్వీట్లు కానీ, నూతన వస్త్రాలు కానీ, ఏదైనా మీ స్తోమతకు తగినటువంటి ఏ బహుమతి అయినా సరే గురువులకు చక్కగా ఇవ్వండి. ఇలా గురువులను సంతోషపరచటానికి ఇది ఒక అద్భుతమైన రోజు అని మనం చెప్పుకోవచ్చు. గురువును మనం ఎంత సంతోషపరిస్తే అంతటి మంచి ఫలితాలను చూస్తాము. అయితే ఈ గురు పౌర్ణమి రోజున విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని, పరమశివుని, వేదవ్యాసుల వారిని తప్పకుండా పూజించాలి. ఇలా పూజించడం వలన మనకే కాదు, మన పిల్లలు కూడా ఆయు ఆరోగ్యాలతో, విద్యాబుద్ధులతో ముందుకు సాగిపోతారు. అలాగే ఈ గురు పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించడానికి సాయంకాలం సంధ్యాదీపాన్ని అమ్మవారి ఫోటో ముందు తప్పకుండా వెలిగించాలి. అలాగే సూర్యోదయానికి ముందుగానే లేచి చక్కగా ఇల్లు వాకిలిని శుభ్రంగా చేసుకొని అందమైన ముగ్గులు వేసుకొని ఇల్లును చక్కగా మనం ఇల్లును తుడుచుకునేటప్పుడు ఇల్లును తుడిచేటటువంటి నీళ్ళల్లో ఒక గుప్పెడు రాళ్ల ఉప్పును అలాగే చిటికెడు పసుపును వేసి ఇల్లును శుభ్రంగా తుడుచుకుంటే మనకి ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం వెళ్ళిపోతుంది, దరిద్రాలన్నీ పోతాయి, దృష్టి దోషము, నరదృష్టి ఇలాంటివన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ గురు పౌర్ణమి రోజున చక్కగా స్నానం చేసిన తర్వాత తెల్లని పట్టుబట్టలు కానీ, లేదా పసుపు రంగు బట్టలు కానీ, లేదా కాషాయ రంగు ఆరెంజ్ కలర్ బట్టలు కానీ వేసుకుంటే ఎంతో శుభప్రదం. ముఖ్యంగా ఈ ఆరెంజ్ కలర్ బట్టలు కట్టుకొని పూజలో కూర్చున్నట్లయితే మనకు సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈ గురు పౌర్ణమి రోజున ఇంట్లోకి పచ్చకర్పూరాన్ని, తెల్లటి మల్లెపూలను మర్చిపోకుండా తెచ్చుకోవాలి. ఎందుకంటే ప్రతి పౌర్ణమి రోజున కూడా ఇంట్లోకి మల్లెపూలు తేవడం వలన చంద్రదోషాలన్నీ కూడా తొలగిపోతాయి, చంద్రుని యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. మర్చిపోకుండా ఆజ్యంతో చంద్రునికి ఆజ్యంతో నమస్కరించుకోవాలి. అలాగే ఈ చంద్రుని యొక్క అనుగ్రహంతో మన జీవితంలో దోషాలన్నీ పోయి డబ్బు అనేది సంపాదిస్తూనే ఉంటాము. ధనధాన్యాదులకు ఎలాంటి లోటు ఉండదు. కాబట్టి మీరు గురు పౌర్ణమి రోజున అత్యంత శక్తివంతమైనటువంటి ఉన్నతమైన స్థాయికి ఎదగాలంటే గుమ్మానికి ఇది ఒక్కటి కట్టండి. గుమ్మం అనేది ఎంతో విశేషకరమైనటువంటిది. అంతేకాదు, వాస్తుశాస్త్రంలో గుమ్మానికి ఎంతో విశేషమైన ప్రాముఖ్యత ఉంది. మన ఇంట్లో ఎన్ని గదులు ఉన్నా లేకపోయినా, అన్ని గదులకు గుమ్మం ఉన్నా లేకపోయినా ఇంటి యొక్క ప్రధాన ద్వారానికి మాత్రం తప్పకుండా గుమ్మం ఉంటుంది. ఎందుకంటే ప్రధాన ద్వారానికి తప్పనిసరిగా గుమ్మాన్ని అంటే ఆ ఇంటి గడపను తప్పకుండా పూజించాలి. అలాగే గడపను పూజించిన వారి ఇంట్లోనే లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుందని పండితులు చెబుతూ ఉంటారు. అలాంటి ఈ గుమ్మానికి ఇది ఒక్కటి కనుక కడితే సకల దరిద్రాలన్నీ తొలగిపోతాయి, వెంటనే అదృష్టం అనేది లభిస్తుంది. ఇకపోతే ఈ గురు పౌర్ణమి రోజున ఏది కట్టాలో మనం ఇప్పుడు చూద్దాము. ప్రతి అమావాస్యకు కానీ పౌర్ణమికి కానీ గుమ్మానికి ఏదో ఒకటి కడుతూనే ఉంటాము. అలా కట్టడం వలన ఇంటికి తగిలినటువంటి నరదిష్టి, దృష్టి దోషాలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహం లభిస్తుంది. అదేవిధంగా ఈ గుమ్మానికి ఇది కట్టడం వలన ఎల్లవేళలా కూడా మీ కుటుంబానికి శ్రీరామ రక్షలా ఉంటుంది. అదేంటంటే ముందుగా మన ఇంటి సింహద్వారానికి కట్టడానికి ఒక కొత్త ఆరెంజ్ కలర్ వస్త్రాన్ని తీసుకోండి. అందులో ఒక గుప్పెడు రాళ్ల ఉప్పును వేయండి. రాళ్ల ఉప్పు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలాగే పౌర్ణమి తిథి అనేది అన్ని గ్రహాలకు సంబంధించినది. అన్ని రకాల గ్రహ దోషాలు తొలగిపోవాలంటే అందులో నవధాన్యాలు వేయండి. నవధాన్యాలు అంటే ఒక్కో గ్రహానికి ఒక్కో ధాన్యం అంటే చాలా ఇష్టం. అందువల్ల గ్రహాలన్నీ అనుకూలిస్తాయి. మన జాతకంలో ఉన్నటువంటి దోషాలన్నీ తొలగిపోతాయి. కాబట్టి నవధాన్యాలను తప్పకుండా వేయండి. అలాగే చిటికెడు పసుపు, కుంకుమ లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానిస్తుంది. పచ్చకర్పూరం, పసుపు, కుంకుమ తప్పకుండా వెయ్యాలి. ఇవన్నీ వేసిన ఆ కాషాయ వస్త్రాన్ని ఒక మూటలా కట్టండి. అలా కట్టిన ఆ మూటని విష్ణుమూర్తి ఫోటో ముందు కానీ సాయిబాబా ముందు కానీ మీ మనసులోని ఆ కోరికను చెప్పుకొని ఆ కోరిక నెరవేరాలని మనస్ఫూర్తిగా వేడుకొని తరువాత ఆ మూటను మీ ఇంటి సింహద్వారానికి కట్టండి. అలా కట్టడం వలన మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలన్నీ పోయి అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఇలా మర్చిపోకుండా గురు పౌర్ణమి రోజున మీ ఇంటి గుమ్మానికి తప్పకుండా ఈ మూటను కట్టండి. అలాగే మీ ఇంటికి దగ్గరలో ఉండే ఒక సాయిబాబా గుడికి వెళ్ళి ఆ గుడిలో ఉండేటటువంటి వారికి ఏదైనా స్వీటును పంచిపెట్టండి. అలాగే బాబాకి నమస్కరించి బాబాకి ఒక కాషాయ రంగు వస్త్రాన్ని సమర్పించండి. ఇలా చేయడం వలన అన్ని రకాల పాపాలు, దోషాలు, దరిద్రాలు అన్నీ తొలగిపోయి మీకు మీ జీవితంలో సంపద పెరిగి డబ్బుకు లోటు ఉండదు. గురుదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ గురు పౌర్ణమి అనేది ముఖ్యంగా దాన ధర్మాలకు ఎంతో మంచిది, పుణ్యం వస్తుంది. అలాగే ఈరోజు స్నానం చేసే నీటిలో మర్చిపోకుండా కొంచెం రాళ్ల ఉప్పును, ఒక చిన్న పచ్చకర్పూరం ముక్కను వేసుకొని స్నానం చేస్తే కనుక మీకు ఉండే నరదృష్టి, దృష్టి దోషాలనేవి తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా ఈ గురు పౌర్ణమి రోజున గుమ్మానికి ఏది కట్టాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, ఏమి చేయకూడదు అనేవి. సాయంకాలం పూట మల్లెపూలు ఇంటికి తెచ్చినా, అమ్మవారికి మల్లెపూల మాల వేసి పూజ చేసినా ఎంతో మంచిది. అమ్మవారి పూజలో మల్లెపూలు పెట్టినా లేదా వాటిని మీ ఇంటి గుమ్మానికి కట్టినా పర్వాలేదు, చాలా మంచి జరుగుతుంది. ఇలా చేయడం వలన అన్ని దోషాలు తొలగిపోయి సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. చూశారు కదా, ఇలా చెప్పినట్లుగా రేపు ఆదివారం రోజున గురు పౌర్ణమి రోజున చక్కగా వాకిలికి గుమ్మానికి ఇలా కట్టుకోండి. ఇలా కడటం వలన మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీకు సకల సంపదలు వర్ధిల్లుతాయి. మీ కుటుంబం చాలా సంతోషంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ను సపోర్ట్ చేయండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.